ఈ నెల పద్నాలుగో తారీఖు జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఈ పిఠాపురం దగ్గర జరుగుతూ ఉంది. దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల మంది కార్యకర్తలు ఈ పార్టీ మీటింగ్ హాజరవుతారని జనసేన వారు పార్టీ వారు చెప్తున్నారు. సో దానికి తగ్గట్టుగా ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఆర్గనైజర్స్ తోటి మొత్తం ఇప్పటి నుంచి లైజన్ చేసుకుంటూ సఫిషియంట్ బ్యారికేడింగ్, తర్వాత పార్కింగ్ ప్లేసెస్, చాలా రాష్ట్రం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి బస్సులు, కార్లు, ఈ టూ వీలర్స్, ఆటోస్కి సఫిషియంట్ పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడము, వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా గ్యాలరీస్లోకి పంపించడానికి ఏర్పాట్లు, సో సభకు వచ్చే విఐపీస్, విఐపీస్కి, పాస్ హోల్డర్స్కి వాళ్ళకి స్మూత్గా లోపలికి వెళ్ళేటట్టు ప్రోగ్రామ్స్, డిప్యూటీ సీఎం గారు వచ్చే హెలిప్యాడ్ కానీ వారు ఎలా వస్తారు వెళ్తారు, ఇవన్నీ కూడా ఈరోజు ఆర్గనైజర్స్తో కలిసి జిల్లా ఎస్పీ గారితో కలిసి రివ్యూ చేయడం జరిగింది. ఇంకా ఇంప్రూవ్మెంట్ జరుగుతున్నాయి. ఈరోజు ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి ఆర్గనైజర్స్తో మాట్లాడి ఇప్పటివరకు అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి. ఇంకా అవసరమైతే అడిషనల్ అరేంజ్మెంట్స్ కూడా చేసి ఈ ప్రోగ్రాము ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి చర్యలు తీసుకుంటాం.
ఏ విధమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? అంటే ఇది మొట్టమొదటిసారిగా పిఠాపురం అంటే ఇటువంటి దాంట్లో జరుగుతుంది.
ఇది ఏలూరు రేంజ్ నుంచి మొత్తం పోలీస్ ఫోర్స్ వస్తాయండి. దాదాపు పదిహేడు వందల నుంచి రెండు వేల మంది ఫోర్స్ని డిప్లాయ్ చేస్తాం. జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. అవసరమైతే అదనపు అధికారులను కూడా ఇక్కడ డిప్లాయ్ చేస్తాం.
సార్, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి సార్?
ఏర్పాట్లంతా ఇంకా జరుగుతున్నాయండి, ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇంకా కొన్ని ఎక్స్ట్రా అరేంజ్మెంట్ చెప్పాము మేము ఆర్గనైజర్స్కి, వాళ్ళు చేస్తామని చెప్పారు. ఒకవేళ వెహికల్స్ ఎక్కువ వస్తే కనుక అడిషనల్ పార్కింగ్ కావాలని చెప్పాము, దాన్ని కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈ రెండు మూడు రోజుల్లో మేము కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాము. రాష్ట్రం నుంచి ఎంతమంది ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము గ్యాదర్ చేస్తాము. దా డేటాని వాళ్ళ డేటాని మ్యాచ్ చేసుకొని అరేంజ్మెంట్స్ అవసరమైతే ఇంప్రూవ్ చేస్తాం.
Thank you.
పన్నెండవ ఆవిర్భావ సభ ఒక విజయోత్సవ సభగా మారింది. అదే కాకుండా రాబోయే దశాబ్ది కాలానికి దిశా నిర్దేశ సభ కూడా కాబోతుందని మేము అందరం ఊహిస్తున్నాం. ఇప్పటి వరకు జనసేన పార్టీ ఒక ప్రశ్నించే పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా ఈ పదేళ్ల ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు తోడుగా జన సైనికులు, వీరమహిళలు ఉన్న అప్పట్లో ఉన్న ఆయా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల కోసం పోరాడి రకరకాల ఉద్యమాలే కాకుండా వాళ్ళకి దోచిన మంచివి కూడా చేస్తూ వచ్చారు. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఒక అఖండ విజయం సాధించింది. మనకందరికీ తెలిసిందే, ఇరవై హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది అయితే ఉందో ఆ స్ట్రైక్ రేట్ రావడం వల్ల కూటమి ఒక కూటమి ప్రభుత్వం రావడం వల్ల ఇక్కడే కాకుండా కేంద్రంలో కూడా ఒక కీలక భాగస్వాములై ఒక ఒక విధంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వం అధికారంలో రావడానికి మనం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశామని అందరికీ తెలిసిన విషయం. అటువంటి తరుణంలో ఈ పదేళ్ళు కూడా సభ పెట్టుకోవాలంటే అన్ని అవధులు, అడ్డంకులు, ఈ కష్టాలు, అటువంటి దాంట్ నుంచి ఇవాళ అధికారంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారో, ఈ పిఠాపురంలో మనం సభ పెట్టుకోవడం చాలా సంతోషం. పిఠాపురం అనగానే రాష్ట్రం నలుమూల నుంచి, ఈ రాష్ట్రం కాదు తెలంగాణలో కూడా నలుమూల నుంచి పిఠాపురం మేము వస్తున్నామని చెప్పి మాకు సభ అనౌన్స్ రోజు చేసిన తేదీ నుంచి కూడా మెసేజ్లు వస్తున్నాయి. సో ఒక రకంగా చూస్తే ఇది చాలా పెద్ద పండగ వాతావరణంలో ఈ సభ జరగబోతున్నది. ఇప్పుడే మీరు చూస్తున్నారు, అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతున్నది. ఐజీ గారు వచ్చిపోయారు, వాళ్ళు కూడా సూచనలు ఇస్తున్నారు, అన్ని సూచనలు పాటిస్తారు ఇక్కడ నిర్వాహకులు. మేము అప్పీల్ చేసేది ఒకటే, సభ బాగా జరుగుతుంది. ఖచ్చితంగా కూడా పిఠాపురం ప్రజలందరూ కూడా దీన్ని వాళ్ళు welcome committee అంటే నన్ను అడిగారు, welcome committee ఎట్టుండాలంటే పిఠాపురం మొత్తం నియోజకవర్గం ఒక welcome committee అని చెప్పారు. సో ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చే ప్రజల్ని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు మనసారా. అందరూ కూడా రకరకాల ప్లాన్ చేసి మేము సైతం అని చెప్పి మాకు చేసింది, మాకు తోచింది మేము చేస్తాం వచ్చిన వాళ్ళందరికీ అంటున్నారు. సో సభ బాగా జరుగుతుంది. మారెడ్డి గారు చెప్పినట్టు మా కోరికల్లా జాగ్రత్తగా రండి, మరి అదే జాగ్రత్త వెనక్కి పోండి, సేఫ్గా వచ్చి మళ్ళీ సేఫ్గా వెళ్ళిపోతే అది నిజంగా కూడా మాకు సంతోషం కలుగుతుందని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అదే మెసేజ్ మళ్ళీ కూడా మేము ప్రతి ఒక్క జన సైనికుడికి, వీరమహిళకి, నాయకులకి అందరికీ చెప్తున్నాం. మీరు తీసుకొచ్చే ప్రజల్ని బాధ్యత వహించి మరి అదే బాధ్యతతో తీసుకురావడమే కాకుండా వెనక్కి తీసుకుపోయే బాధ్యతగా తీసుకుపోవాల్సిన బాధ్యత నాయకుల మీద అంతా ఉంది. కాబట్టి ప్లానింగ్ సరిగ్గా చేసుకొని జాగ్రత్తగా రండి. ఈ సభ మాత్రం కనీవిని రీతిలో జరగబోతున్నది, బ్రహ్మాండంగా ఉంటుంది. మాకు ఈ సభ రాబోయే రోజుల్లో పార్టీని పటిష్టపరచడానికి దోహదపడుతుంది. దిశానిర్దేశం మా ప్రెసిడెంట్ కళ్యాణ్ గారు ఇవ్వబోతున్నారు. మున్ముందు ఈ రాష్ట్రానికి మా జనసేన పార్టీయే ముఖ్యమైన భూమిక పోషించబోతుంది కాబట్టి ఈ సభ చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోతుందని చెప్పుకుంటూ thank you very much.
జై జనసేన.